పంటలలో చూసుకున్నట్లయితే పంటలన్నీ కూడా నీట మునిగి ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితులలో కొన్ని ప్రత్యామ్నాయ చర్యలు రైతు సోదరులందరూ కూడా చేపట్టాలని మనవి. అవి ఏంటనంటే ఫస్ట్ ప్రధానంగా పంట చేలల్లో నుంచి మురుగు నీరు పోయే కాలువలు తీసివేసి నీరు అంతటిని కూడా మనం తీసివేయాలని కోరుతున్నాం. ఎందుకనంటే పంటలు నీళ్ళలో ఉన్నట్లయితే అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి, కురచగా ఉంటాయి. మరి చాలా మనము బయట పొలాల్లో చూసినప్పుడు మొక్కలు ఎదుగుదల కోల్పోయి మరి ఎర్రబారడం, గిరసబారడం, మరి పత్రహరితం కూడా కోల్పోయిన స్థితి మనం గమనిస్తూ ఉన్నాం. మరి వివిధ పంటలలో వేరుకుళ్ళు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితులలో ప్రధానంగా రైతు సోదరులందరూ కూడా పంటల్లో నుంచి నీరు అనేది తీసివేసి తర్వాత వెంటనే పంట నిలదొక్కుకోవాలి అని అంటే పోషకాలను పిచికారీ ద్వారా అందజేయాలని కోరుతున్నాం. ప్రాముఖ్యంగా పాలీఫీడ్ అని అంటే 319 అయినా లేదంటే 13-0-48 మల్టీకే వంటి మందులను, పోషకాలను 10 గ్రాములు లీటర్ నీటికి చొప్పున కలుపుకొని స్ప్రే చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.